హలో అండి, ఇంకొక గుడ్ అండ్ హెల్తీ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసింది Hanvi inti ruchulu. మన అమ్మమ్మ తాతయ్య వాళ్ళు ఎంతో స్ట్రాంగ్గా ఎటువంటి మెడిసిన్ యూస్ చేయకుండా ఎంతో హెల్తీగా ఉండేవారు. ప్రజెంట్ ఉండే జనరేషన్లో ప్రతి చిన్న దానికి మెడిసిన్ అయితే యూస్ చేసేస్తుంటారు కదా. వాళ్ళు ప్రతిరోజు రాగి పిండిని యూస్ చేసుకుంటూ రాగి తోప, రాగి రొట్టె, లేదంటే రాగి సంగటి ఇలా ఏదో ఒకటి చేసుకొని తినేవాళ్ళు. అందుకనే వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉండేవారు. ఈరోజు మనము రాగి తోపాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి అయితే చూసేద్దాం. చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుంది. ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ రాగితో పని చిన్నపిల్లలైనా పెద్దవారైనా ఎవరైనా తినచ్చు. ఒక బాండి పెట్టేసి అందులో ఒక కప్పు బెల్లంని వేసుకొని అదే కప్పుతో 2 నుంచి 2.5 కప్పుల వరకు వాటర్ని అయితే పోసేసుకోవాలి. బెల్లం మొత్తంని కరిగించేసుకోవాలి. ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం మొత్తం కరిగితే సరిపోతుంది. తర్వాత కరిగించుకున్న బెల్లం వాటర్ని వడగట్టేసుకోవాలి. చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే సపరేట్ అయిపోతాయి. బెల్లం వాటర్ మొత్తం క్లీన్గా ఉన్నట్లయితే వడగట్టాల్సిన అవసరం లేకుండా అలాగే యూస్ చేసేసుకోవచ్చు. తర్వాత గ్యాస్ మీద బాండి పెట్టేసుకొని ఒక స్పూన్ నెయ్యినైతే వేసేసుకోవాలి. నెయ్యి మొత్తం కరిగిపోయిన తర్వాత అందులోనే మనం ఏ కప్పుతో అయితే బెల్లంని తీసుకుంటామో అదే కప్పుతో రాగి పిండిని తీసుకొని అందులో వేసేసేయాలి. ఒకసారి వేయించేసుకొని తురిమేసి పెట్టుకున్న కొబ్బరిని కూడా రాగి పిండిలో వేసేసి వేయించేసుకోవాలి. పచ్చి కొబ్బరినైనా యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఎండు కొబ్బరినైనా యూస్ చేసేసుకోవచ్చు. ఏదైనా టేస్టీగానే ఉంటుంది. తర్వాత ముందుగా ఫిల్టర్ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. బెల్లం వాటర్ని మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగానే వేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. ఎటువంటి ఉండలు కట్టకుండా కలిదిప్పుకుంటూనే ఉండాలి. ఈ రాగితో పని ప్రిపేర్ చేసుకునేటప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ప్రిపేర్ చేసేసుకోవాలి. 5 మినిట్స్కి మొత్తం రాగిపిండి అంతా ఇలా దగ్గర పడిపోతుంది. మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ రాగి తోపాలో కాల్షియం, ఐరన్ వంటి పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాగి తోపాని తినడం వలన బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి, అలాగే బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఈ సమ్మర్లో రాగి తోపాని తినడం వలన మన బాడీ చల్లబడుతుంది, అలాగే హెల్తీగా ఉంటుంది. తర్వాత ఈ రాగి తోపాలో ఇంకొక స్పూన్ నెయ్యిని యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేయడం వలన ఈ రాగి తోప అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అందులోనే మంచి వాసన కోసం యాలకుల పొడిని కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ రాగితో పని ప్రిపేర్ చేసే టైంలో మంచిగా స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఈ రాగి తోప చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తుంటే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే టచ్ చేసేయండి. మన ఛానల్లో పోస్ట్ చేసే సింపుల్ అండ్ హెల్తీ వీడియోస్ మీకు నోటిఫికేషన్ లాగా వచ్చేస్తుంది. రాగి తోప బాండి నుంచి సపరేట్ అయిపోయే టైంలో ప్లేట్ పైన ఒక పాలిథిన్ పేపర్ని పెట్టేసుకొని రాగి తోపాని ప్లేట్లోకి తీసేసుకొని డ్రై ఫ్రూట్స్తో అయినా లేదంటే తురిమేసి పెట్టుకున్న కొబ్బరితో అయినా సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే రాగి తోప అయితే రెడీ అయిపోతుంది. ఇంత టేస్టీ అండ్ హెల్తీ అయిన రాగి తోపని మీరు కూడా మీ డైలీ డైట్లో యూస్ చేసేసుకోండి. చిన్నపిల్లలకి ఈ రాగి తోపని డైలీ పెట్టడం వలన చాలా స్ట్రాంగ్గా అండ్ హెల్తీగా ఉంటారు. మీరు కూడా ఇలా ఒకసారి రాగి తోపని ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసింటే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే టచ్ చేసేయండి. మన ఛానల్లో పోస్ట్ చేసే సింపుల్ అండ్ హెల్తీ వీడియోస్ మీకు నోటిఫికేషన్ లాగైతే వచ్చేస్తుంది. మరొక గుడ్ అండ్ హెల్తీ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తుంది Hanvi inti ruchulu.